ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూసిన తర్వాత యూట్యూబ్లో యూట్యూబర్స్ యొక్క కష్టాలు కూడా ఉన్నాయా అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకొని మీకు దాని గురించి వివరిస్తాను. ఇప్పుడు X Y Z A B C D వీళ్ళంతా కామెంటర్స్. ఈ ఏబిసిడి అనేవాళ్ళు కామెంటర్స్ ప్లస్ వీడియోలో కూడా ఉంటారు. మామూలుగా కామన్గా ఈఎఫ్ జిహెచ్ ఇలా మామూలు కామన్ మ్యాన్స్, తర్వాత ఏదైనా సేవక సేవల్లో ఉండేవాళ్ళు, ఏదో సంస్థలో ఉండేవాళ్ళు ఉంటారు ఈ విధంగా. అయితే ఎక్స్ అనే వ్యక్తి ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు, సైడ్ ఇంటోళ్ళు, ఆ సైడ్ ఇంటోళ్ళు ఏదో వీడియోలు చేసి బాగా సంపాదించుకున్నారు అన్నారు. యూట్యూబ్లో సంఖ్య పెరగకముందు మజ్జిగ తెచ్చాము. తక్కువ మంది ఉంటే చిక్కంగా ఉంటాయి, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ నీళ్ళు పోస్తాం. అంటే మంది ఎక్కువ ఎక్కువ ఉంది మజ్జిగ పలసన అవుతాయి. యూట్యూబ్లో ఏం చేశారంటే ఆ రోజుల్లో మామూలుగా కామెంట్లు చేసుకోవడం, లేకపోతే డ్యాన్స్ చిన్న చిన్న డ్యాన్సులు వేసుకోవడం కూడా వీడియోలు పోస్ట్ చేసినందువల్ల ఈ మన ఈ అడ్వర్టైజ్మెంట్స్ వాళ్ళకి అవసరం. వాళ్ళు ఏదైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన వ్యాపారం డెవలప్ చేసుకోవడానికి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. కాబట్టి ఆ అడ్వర్టైజ్మెంట్ ఏదైతే వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేదానికి ఏది ఇచ్చినా వాళ్ళు ఏదో ఎరగబడి చూస్తున్నారని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువ వచ్చింది, వెనుక వచ్చింది, అందరికీ ఇచ్చారు అప్పుడు తక్కువ ఉన్నప్పుడు. ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి కాన్సెప్ట్ని, వీడియోలని సంఖ్యని పెంచుకుంటూ పోతే తప్ప రావు. ఒక అతను ఏమన్నాడంటే, నాకు తెలిసి నేను విన్న ప్రకారం, అయ్యా నేను అంత ఖర్చు పెట్టి బాగా వీడియోలు కెమెరాలు క్లారిటీగా క్వాలిటీగా చేశాను, వీడియోలకి దాదాపు చాలా రెండు వేలు మూడు వేలు అయింది, నాకు వ్యూస్ ఏమో ఒకటి రెండు రావడం లేదు, వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు అని. మన కాన్సెప్ట్ బాగుంటే ఇప్పుడు మనున్న మనకున్నటువంటి ఆర్థిక వనరుల ప్రకారం మనం వీడియోస్ పెట్టాలి. బాగున్నా బాగలేకపోయినా అందులో ఉన్న సబ్జెక్టు ఎవరికైనా ఉపయోగపడుతుందా లేదా చూసుకోవాలి. వాళ్ళ కళ్ళు క్లారిటీ లేదు, క్వాలిటీ లేదు, నా కళ్ళు కనపడకుండా మనం ఏం చే ఇప్పుడు మనకున్న పరిధిలో మనం చేయగలం, మనం ఇంప్రూవ్ చేయకుండా ఇంకా క్వాలిటీ చేయగలం. అంతేకాని ఇప్పుడు వాళ్ళు తిట్టి వాళ్ళు తిట్టారనో, లేకపోతే వాళ్ళు మామూలుగా నీ వీడియోస్ నాకు కనపడడం లేదనో, లేకపోతే అది మనం చెప్పేటువంటి విషయం అవతల వ్యక్తికి ఉపయోగపడుతుందా లేదా, దాంట్లో మ్యాటర్ ఉందా లేదా చూడాలి. క్వాలిటీ అనేది మనకు స్తోమతను బట్టి పెట్టచ్చు. అలా కాకుండా మామూలుగా పెట్టేసావు, ఒకటి రెండు వీడియోలు అంటే దాంట్లో ఎవరికి నచ్చలా పెట్టలా, నాకు నష్టపోయినాను కాబట్టి అని చెప్పేసి ఒక ఎక్స్ అనే వ్యక్తి అన్నాడు. అంటే డబ్బులు ఏమొస్తాయి చూడకుండా, ఎవరు చూడకుండా ఎవరు వర్క్ ఇరు కదా. నీ వీడియోలు ఫ్లాప్ పాపులర్ కావాలి, పది మంది చూడాలి, పది మంది చూడాలి, అందులో ఉన్న లోపల ఉండే విషయాన్ని కొందరు మాత్రం ఎక్కువ మంది చూస్తారు. పైగా అందాన్ని ఇప్పుడు ఒక స్త్రీ క్యాజువల్గా న్యాచురల్గా ఉంటే ఆ స్త్రీని నచ్చితే అప్పుడు అంద మామూలుగా బ్యూటీ పార్లర్ పోయి అందంగా ఉన్నా కూడా అతనికి నచ్చుద్ది. అలా కాకుండా మామూలుగా న్యాచురల్గా చూడకుండా మామూలుగా బ్యూటీ పార్లర్ చూసేసి ఒకరోజు ఏ అందం అనేది తీసి బ్యూటీ పార్లర్ పోకుండా మామూలుగా కనిపించేస్తుంది, అసహ్యంగా కనిపిస్తుంది. అప్పుడు అటువంటప్పుడు నువ్వు మామూలుగా న్యాచురల్గా చూడాలి. న్యాచురల్ వీడియోలు చూడగలిగిన వ్యక్తి అందులో ఉన్నటువంటి విషయం బాగుంటే తర్వాత ఈ విధంగా నువ్వు నీ వీడియోలు బాగున్నాయి, లోపల మ్యాటర్ బాగుంది, నువ్వు కొంచెం క్వాలిటీ పెంచు, ఏదో మామూలుగా ఆర్థిక స్తోమత ఏదైనా ఉందా లేకపోతే ఇంకేదైనా ఉందా ముందు ముందైనా పెంచు అని సలహాలు ఇస్తారు ఎవరైనా. ఆ సలహాలు ఇవ్వకముందే నా వీడియోలో ఈ విధంగా వ్యూస్ రాలేదు, కావాలని నేను ఎంత ఖర్చు పెట్టినా బాధపడ్డాడు ఒక వ్యక్తి. ఈ మొయ్య అనే వ్యక్తి ఏం చేశాడంటే రావడంతో రెండు కేజీల మటను, రెండు కేజీల చికెను, రెండు మామూలు వంద కోడిగుడ్లు తీసుకొచ్చి బాగా ఫ్రై చేసి పది మందిని తీసుకొచ్చి బాగా వండిపించి తినిపించసాగాడు. అతను ఒక నాలుగైదు వీడియోలు పెట్టాడు. ఇప్పుడు నువ్వు రోజు వీడియోలు పెట్టాలంటే రోజు ఒక మామూలు కేజీలు కేజీలు చికెను, కేజీలు కేజీలు మటను, వందల గుడ్లు తెచ్చి పెట్టలేవు కదా. నువ్వు ఇంట్లో ఏదైతే చేసుకుంటావో ఆ చేసుకునేటువంటి కొద్దిపాటిని ఏ విధంగా తయారు చేస్తావో చూపించమని చెప్పింది పబ్లిక్. ఛానల్కి ఛానల్ పరిస్థితి ఏంది? నువ్వు వీడియో పెట్టిన వీడియోలు ఎక్కువ మంది చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే యాడ్స్ వస్తాయి, యాడ్స్ ఆధారంగా వచ్చిన అమౌంట్ నీకు వాటా ఇస్తారు. అంతేగాని వాళ్ళు మామూలు చూపించలేదు చూడలేదంటే నువ్వేం చేయగలవు, నేనేం చేయగలను? మామూలు జనరల్గా పెట్టాలి. కాబట్టి ఒకరి మీద నింద వేయడం ఈ విధంగా ఇతను కూడా డ్రాప్ అవుతాడు. ఈ రెండు మూడు జడ్ అనే వ్యక్తి చూడండి, జడ్ అనే వ్యక్తి ఛానల్ పెట్టిన తర్వాత ఆ ఛానల్కి తర్వాత ఇంకొక మామూలుగా పాత యూట్యూబర్ దగ్గరకు పోతాడు. అయ్యా నాకు కొన్ని వీడియోలు చెప్పు, నేను ఏదో అది ఇది ఫోటోలు తీసుకుంటే దాంట్లో ఏముందంటే డెప్త్ అంటే చెప్పమని చెప్పా. ఒక పది పదిహేను వీడియోలు దాకా చెప్పావు, నేనే చెప్పాను అనుకో. చెప్పిన తర్వాత అతను ఏం చేశాడు, ఒక రెండు వీడియోలు బాగా పెట్టి రెండు వీడియోలు మామూలుగా కాపీ రైట్ వచ్చే ఒక పెట్టాడు. కాపీ రైట్ వచ్చే వచ్చే విషయము విషయం మనం వీడియో పోస్ట్ చేసి చూసి ఖాళీ మామూలుగా విన్న తర్వాత తెలిసిద్ది దాని మీద స్క్రీన్ మీద. అయితే చూసిన తర్వాత ఓ కాపీ రైట్ ఉంటే మన ఛానల్కి ఇబ్బంది అని చెప్పి అతను డిలీట్ చేశాడు. అసలు కాపీ రైట్ వస్తుంది ఇబ్బంది అనే విషయం ఎప్పుడు గూగుల్ చర్చ చేస్తే కానీ తెలియదు. గూగుల్లో పోయేసి కాపీరైట్ విషయం చర్చ చేస్తే కానీ అసలు ఎవరికి అర్థం కాదు. ఆ కాపీరైట్ అనేది ఉంటే ఛానల్ పోతాయి, ఆ ఛానలే కదా ఇంకో ఇంకో ఛానల్ పెట్టినా కూడా అన్ని ఛానల్స్ పోతాయి అట ఆ మెయిల్కి అటాచ్ చేస్తే. కానీ అవి తెలియనప్పుడు మనం ఏదో మామూలుగా ఏదో మన ఇబ్బందులు మనకు ఉంటాయి కాబట్టి మన ఇబ్బందుల ప్రకారం మనం ఏదో తెలిసిన సబ్జెక్ట్ చెప్తే ఏదో పది రూపాయలు వస్తాయని ఎవరు ఆశపడి చెప్తాం. లేదా ఆశపడి బాగా కంప్యూటర్ ఉంది కదా నీ కంప్యూటర్లో డిజైన్ చెప్పి ఈ కాపీరైట్ వచ్చే విధంగా వీడియోలు పెట్టడం అంటే దాని అర్థం ఏంది? అవతలోడు బావాలి, నేను రావాలి. నేను వీడియోలు ఏం పెట్టాను, మనం బాగుండాలి, ఇతరులు బాగుండాలి, కొత్తగా వచ్చే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, అట్లా ఉండాలి. నువ్వు ఛానల్ పెట్టి ఆ తర్వాత ఛానల్ కూడా పేరు కూడా మార్చేసుకున్నావు, మనకు తెలియదు. తర్వాత చూసేస్తే మారిపోయింది ఛానల్. అంటే మనం చెప్పిన వీడియోలోనే ఉపయోగించుకోవడం, తర్వాత మామూలుగా ఛానల్ పేరు మార్చేయడం, మనం చెప్పిన కాన్సెప్ట్ని పక్కన పెట్టేయడం, మనకి ఇవ్వకుండా చేయడం, లేకపోతే అక్కడ పోస్ట్ చేయకుండా చేయడం. తర్వాత ఈ విధంగా ఒక వీడియో రెండు వీడియోలు ఒక ఏదో మరి ఫ్రీగా చేస్తారు అనుకుంటే దాన్ని కాపీ రైట్ చేయడం. ఈ విధంగా మూడో వ్యక్తి ఈ విధంగా చేస్తారు. అంటే ఈ విధంగా చేయడం వల్ల అతనికి ఏం బెనిఫిట్? ఎవరు కాన్సెప్ట్ వాళ్ళది, ఎవరి సబ్జెక్ట్ వాళ్ళది. నీకు వచ్చే నీకు ఇస్తారు మామూలుగా. ఆడ నీకు యాడ్స్ ప్రకారము పబ్లిక్ ప్రకారం ఉండదు. కానీ నీ వీడియో ఒక్కటే చూడు, లక్షల మంది చూపించే యూట్యూబ్ చరిత్ర చెప్పాను కదా, లక్షల కోట్ల మంది ఉంటారు. అటువంటప్పుడు నువ్వు మోసం చేయాల్సిన పని ఉంది. కాబట్టి ఈ మూడు మూడో వీడియో వ్యక్తి లేదు. ఈ మూడు అయిపోయిన తర్వాత ఎక్కడికి వచ్చాం, ఏబిసిడి అనేవాళ్ళు ఉంటారు. ఈ ఏబిసిడి అనేవాళ్ళు యూట్యూబర్స్ ఏం చేస్తారంటే ఏదో కామెంట్ చేయాలని ఎప్పుడైనా సలహాలు ఇవ్వాలి. ఒక యూట్యూబర్ వచ్చిన తర్వాత పది మందికి ఉపయోగపడే సబ్జెక్ట్ చెప్పిన తర్వాత ఒక ఒక ఆరు నెలలు ఇరవై ఏడు ఎనిమిది నెలలు రూపాయి తీసుకోకుండా రూపాయి ఆదాయం లేకుండా పది మందికి చెప్తున్నాడు అంటే చెప్పాలనే కదా, పది మందికి ఉపయోగపడే వీడియోలు చెప్పాలనే కదా కాన్సెప్ట్ తీసుకున్నారు. ఒక సబ్జెక్ట్ తీసుకుంటే వాళ్ళకి అర్థంగా నాలుగు పది పది ఒక ఐదు ఆరు సబ్జెక్టులు తీసుకుని ఎందుకు చెప్తున్నా అంటే ముందు ముందు ఎంకరేజ్ చేస్తే వాటిని మళ్ళీ ఇంకా డెప్త్గా చెప్పొచ్చు. ఈ వీడియో ఏ వీడియో అయితే ముందుకు పోతుందో ఆ వీడియో గురించి డెప్త్ చెప్పొచ్చు, కంప్యూటర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి చెప్పొచ్చు అని చెప్తారు. కాబట్టి ఈ వీడియోలో ఉండేవాళ్ళు కూడా ఏదో పెట్టాలి కాబట్టి తర్వాత మామూలుగా మనం పెట్టిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఆల్రెడీ వీడియో యూట్యూబ్లో ఉంటారు, కామెంట్ చేసేవాళ్ళు ఇది బాగాలేదు అది బాగాలేదు అని. కష్టాలు వాళ్ళకి తెలిసి యూట్యూబ్లో వాళ్ళకి వీడియోలు పెట్టిన వాళ్ళకి యూట్యూబర్స్కి తెలిసి కూడా ఆ విధంగా కామెంట్ చేస్తున్నట్టు ఏమని అర్థం? సరే మనం పెట్టాము తర్వాత వాళ్ళే మామూలుగా వాళ్ళు అర్థం అర్థం చేసుకున్నారు మనం వివరణ ఇచ్చినాక. ఈఎఫ్జిఎస్ ఇచ్చి అంటాడు అనుకో, ఈ లే ఈ కేటగిరీ వాళ్ళు ఏం చేస్తారంటే యూట్యూబ్లో వీడియోలు పెట్టినప్పుడు ఒక్క పదం వింటారు. ఉదాహరణకి నేను పాసివ్ గ్రామర్లో ప్యాసివ్ కేస్ అని ఉంది. ఈ ప్యాసివ్ కేసులో అపాస్ట్రఫీ ఎస్ అపాస్ట్ అపాస్ట్రఫీ అనేది ఉందనుకోండి. అపాస్ట్రఫీ సింబల్ ఇలా ఉంటాయి కదా, ఈ అపాస్ట్రఫీ సింబల్స్ ఇట్లా ఉంటాయి ఇట్లా ఉంటాయి, తర్వాత డబుల్ కోట్స్ ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి కదా. అయితే అపాస్ట్రఫీ ఎస్లో సింగిల్ నౌన్కి సింగిల్ నౌన్కి అపాస్ట్రఫీ ఎస్కి తర్వాత ఎక్స్ ఎస్ వస్తుంది అన్న. ఉదాహరణకి అంటే నేను గూగుల్లో సెర్చ్ చేశాను, నేను మామూలుగా ఇదో ఏ వీడియో కూడా ఏ క్లాస్ కూడా నాలుగైదు బుక్కులు చూడదు నేను వీడియో పెట్టను. ఒకవేళ అందరూ నాలుగు అందరు తప్పులు చేస్తే ఏం చేయలేం, కానీ నాలుగైదు వీడియోలు నేను స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ చేసి సర్టిఫికేట్ తెచ్చుకున్న తర్వాతనే అందులో ఉన్నటువంటివి నేను మామూలుగా నేను రాసుకోవడమే కాదు, వాళ్ళు రాసింది కూడా జెరాక్స్లు తెచ్చి పెట్టుకున్నా. కాబట్టి ఆ విధంగా సింగిల్ నౌన్కి సింగిల్ నౌన్కి వచ్చేది ఏమొస్తుందంటే ఎగ్జాంపుల్ సింగిల్ నౌన్కి ఎస్ ఎట్లా వస్తుందని చెప్పానంటే the బాయ్స్ బుక్ అన్న. ఇది సింగిల్ నౌన్. సింగిల్ నౌన్ చూశారు, బాయ్స్ తర్వాత ఎస్ అని అన్నారు. ఈ అపాస్ట్రఫీ ఎస్ చూడలేదు. ఒకవేళ నేను చెప్పింది మామూలుగా మీకు మామూలుగా ఆ గుర్తు కావాలి కనిపించకపోతే వివరణ అడగా వివరణైనా చెప్పండి అని చెప్పేసి అడగడం మామూలే. సరే, ఇలాంటివన్నీ కామన్గా వస్తాయి. అందువల్ల నేను ఈరోజు వివరణ ఇస్తున్నా. తర్వాత ప్లోరల్ నౌన్ అండి. ప్లోరల్ సింగిల్ ప్లోరల్ నౌన్కి ఎలా వస్తుంది? ప్లోరల్ నౌన్కి ఎలా వస్తుంది అంటే చూడండి, ఇక్కడ బాయ్ అపాస్ట్రఫీ ఎస్ ఎస్ వచ్చింది సింగిల్ నౌన్లో. ఇక్కడ బాయ్స్ అప ఎస్ అపాస్ట్రఫీ ఎస్ బుక్ ఇలా వస్తుంది. అంటే ప్లోరల్లో బాయ్స్ తర్వాత ఇది వస్తే సింగిల్ బాయ్స్ అపాస్ట్రఫీ ఎస్ ఇలా వస్తుంది. అది కూడా ఒకవేళ మనం ఉచ్చారణలో లోపంగా ఉచ్చారణ లేకపోతే మనం రాసిందైనా చూడండి, ఏదో ఒకటి కరెక్ట్గా ఉండదు. రాసింది కరెక్ట్గా ఉన్నప్పుడు సెర్చ్ చేసుకోవచ్చు, లేదు చెప్పేదైనా విని కరెక్షన్ చేసుకోవాలి, సరే వినాలనుకునేవాళ్ళు నేర్చుకోవాలనుకునేవాళ్ళు. కాబట్టి ఈ విధంగా ఉంటాయి అన్నమాట ఈఎఫ్జిహెచ్ వాళ్ళు. ఇంకోటి కూడా చెప్తాను, వీళ్ళలోని ఒక అతను అడిగాడు ఫ్రెండ్ పాపం, చంద్రరేఖ గురించి అడిగాడు. ఈ చంద్రరేఖ అనేటువంటిది ఎక్కడా కూడా ఏ శాస్త్ర పాల్మిస్టర్లో చంద్రరేఖ గురించి వివరంగా లేదు. అయినా చంద్రరేఖ గురించి నేను అనేక చర్చలు చేసిన తర్వాత మీకు ఒక్కలేదు. ఇప్పుడు హస్తం ఉంది, ఇలా ఉంది కదా. ఈ చంద్రరేఖ అనేటువంటిది ఎలా ఉంటుందంటే అరచేయి యొక్క కింది భాగం నుండి ఇలా ఇలా ఒక విధంగా ఉంటుంది. లేదు ఇలా కూడా అదే వేలికి ఈ మధ్య భాగం నుండి వేలి యొక్క మధ్య భాగం ఎలా ఉంటుంది అంటే ఈ మధ్య భాగం ఈ కొస నుంచి పైదాకానే ఉంటుంది, ఎటు నుంచైనా ఈ విధంగా ఉంటుంది. ఈ చంద్రవంకలు ఎలా ఉంటాయి, ఎలా ఉంటాయి, ఎలా ఉంటాయి, ఎలా ఉంటాయి చంద్రవంకలు. కానీ చంద్రవంకలు అనే గురించి వివరంగా ఉంది, కానీ చంద్రరేఖ గురించి వివరంగా కొద్దిగా మ్యాటరే ఉంది. ఈ చంద్రవంక రేఖ చంద్రరేఖ రేఖ ఏంటి ఫలిత వాస్తవ రిజల్ట్ ఏంటంటే ఈ చంద్రరేఖ అనేటువంటిది మానసికానికి సంబంధించినటువంటిది, భావోద్వేగానికి సంబంధించింది, ప్రేమకు సంబంధించింది, అనుభవం అనుబంధ అనుబంధాలు సంబంధ అనుబంధాలకు సంబంధించింది, సమాజంలో సమాజ సంబంధాలకు సంబంధించింది, సమాజ సంతోషాలకు సంబంధించింది, ఊహాశక్తి ఉంటుంది. ఒకవేళ దీన్ని ప్రయాణ రేఖ కూడా అంటారు. అదేవిధంగా ఆరోగ్యం గురించి చెప్తుంది. అదేవిధంగా రేఖ మందము పొడవును బట్టి కూడా వివర రిజల్ట్ చూసుకోవాలి. దీంట్లో ఎటువంటి కత్తులు ఉండకూడదు. అయితే మనకి ఇక్కడ ఉండేది రేఖ అంటే ఇక్కడ రవిరేఖ ఎలా ఉంటుంది, ఇది చంద్రరేఖ ఎలా ఉంటే రవిరేఖ ఎలానే ఉంటుంది. రవిరేఖ చంద్రరేఖ రెండు కూడా ఉండొచ్చు, ఇంకా మంచిది. ముగింపు రేఖలు ఇతర రేఖలతో ఉన్న సంబంధాలు చూసుకొని మనం ఈ చంద్రరేఖను గురించి తెలుసుకోవాలి. కాబట్టి ఈ చంద్రరేఖ అనేటువంటిది బాగా ఉంటే మాత్రం మంచి భవిష్యత్తు, మంచి ఉన్నత స్థితి ఉంటుంది. ప్రయాణాల్లో మాత్రం ఉంటారు, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, ధనలాభం ఉంటుంది, ఆరోగ్య కీర్తి ఉంటుంది, అన్నీ ఉంటాయి. దానికి ఈ చంద్రరేఖతో పాటు ఈ రేఖ ఉంటే ఇంకా మంచిది. ఈ అడ్డ ఇవి ఉన్నాయి చూడండి, ఇవి చంద్రవంకలు. ఈ చంద్రవంకలు అనేది ఎలా ఉండి అంటే పైన పొడుగుండి కిందకి ఇట్లా కనిస్తే వెన్నెల టు చీకటి, ఈ విధంగా ఉంటే వెన్నెల టు చీకటి, ఈ విధంగా ఉంటే వెన్నె చీకటి టు వెన్నెల, ఈ విధంగా ఉంటే చీకటి టు వెన్నెల. అంటే వెన్నెల కొంతకాలం, చీకటి కాలం కొంతకాలం రిజల్ట్ని చూపిస్తుంది చంద్రవంక. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన వీడియోలు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.